మలాకి గ్రంథంలో దశమ భాగాలు ఇవ్వని వాళ్ళని దేవుడు దొంగ అంటున్నాడు. ఏమంటున్నాడు? దొంగ. దొంగ అంటున్నాడు. ఒక తాగుబోతు తన తాగుడు కోసం డబ్బు మొత్తం దారపోస్తాడు. ఒక తిరుగుబోతు ఉంచుకున్న దానికోసం వాడు దాచుకున్నదంతా ఇచ్చేస్తాడు. చీట్ల పేకాడేవాడు పేకాట కోసం మొత్తం సమర్పించేస్తాడు. ఈ సంఘ కాపరిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నిజంగా సంఘాన్ని ప్రేమిస్తున్నట్లయితే, ఏంటి సంఘాన్ని ప్రేమిస్తున్నట్లయితే మీరేమిస్తున్నారు సంఘానికని నేను అడుగుతున్నాను. చాలా మంది దశం బాలు తీయరు. మాకు అప్పులున్నాయి, మాకు బాధలున్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెప్తుంటారు. నేనన్నా నోరు మూసుకొని దశం బాలు తీర్చామండి అని. తీయకుండా ఉంటే పోవు అప్పులు. దేవా ఏడ్చుకో, బాత్రూంలో కూర్చొని ఏడ్చుకో, కింద కూర్చొని ఏడ్చుకో, మంచం మీద పడుకొని ఏడ్చుకో, మూసుకు వేసుకొని ఏడ్చుకో, ఎప్పటికి పోవు అప్పులు. దశంబాలు తినవాడికి ఎప్పటికి పోవు అప్పులు. చాలాసార్లు నువ్వు ఆ కొంచెం దగ్గర ఇదిగా ఉండి తర్వాత నెత్తిన గుడ్డేసుకొని ఏడిస్తే ఎవరేం చేయలేరు. అర్థమవుతుందా? నోరు మూసుకొని కాన్క్లేస్ చావండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.